హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పుకుందాము. గత నెలలో అంటే జూన్ 12వ తారీఖున కొత్త పెన్షన్స్ అయితే రిలీజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అంటే రిలీజ్ అయిపోయాయి, డబ్బులు కూడా ఇవ్వాల్సి ఉంది. కాకపోతే అనుకోకుండా ఆ 12వ తారీఖున మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా సుపరిపాలన దినోత్సవం అనే కార్యక్రమం వలన వాయిదా వేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి కార్యక్రమం వలన ఆ రోజు ఇవ్వాల్సినటువంటి జూన్ 12న ఇవ్వాల్సినటువంటి పెన్షన్స్ అయితే వాయిదా వేయడం జరిగింది కదా. దానికి సంబంధించి ఆ పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారని అయితే అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు కదా. దానికి సంబంధించి అప్డేట్ అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. మొదటిసారి చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇలాంటి విషయాలన్నీ మీరు మిస్ కాకుండా ఉంటారు. సో ఈ కొత్త పెన్షన్స్ అంటే మన దృష్టిలో ప్రస్తుతానికి స్పౌజ్ పెన్షన్స్ అంటే ఎవరైతే భర్త పెన్షన్ తీసుకుంటూ మరణించారో 2023 డిసెంబర్ నుంచి 2024 అక్టోబర్ వరకు ఎవరికైతే పెన్షన్ తీసుకుంటూ మరణం సంభవిస్తుందో అటువంటి పెన్షన్ తీసుకునేటటువంటి భర్తల యొక్క భార్యలకు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరిగింది స్పౌజ్ పెన్షన్స్ కింద. అవే మనకి ప్రస్తుతానికైతే కొత్త పెన్షన్లు. సో దీనికి సంబంధించినటువంటి పెన్షన్స్ పంపిణీ జూన్ 12 జరగాల్సింది వాయిదా వేయడం జరిగిందా. అటువంటి పెన్షన్స్ మనకి ఇప్పుడు శాంక్షన్ చేయడం అయితే జరిగింది. అంటే మనకి రేపు జూలై 1వ తారీఖునే అందరితో పాటు తీసుకునే అవకాశం ఉంది. జూన్ 12న నిర్ణయించినట్టుగానే ఏదో ఒక తేదీనైతే నిర్ణయించే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం మీద జూలై నెలలో కొత్త పెన్షనర్స్ తీసుకునే అవకాశం అయితే, స్పౌస్ పెన్షన్ తీసుకునే అవకాశం అయితే ఉందని మీకు సమాచారం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. కాబట్టి మరి ఇక్కడ చిన్న సందేహం రావచ్చు, మరి జూన్ నెలలో 4000 ఇవ్వాలి, ఆ డబ్బులే ఇస్తారా, జూలై నెలలోతో కలిపి ఇస్తారా అని చెప్పేసి. సో పోయిన నెలలో డబ్బులు రిలీజ్ అయిపోయాయి, తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది, కానీ తీసుకోవాల్సిన సమయానికి వాయిదా పడింది కాబట్టి ఆ 4000 అట్లాగే ఉన్నట్టు జూలై నెలలో రావాల్సిన 4000 కూడా కలిపే ఇస్తారని అయితే నేను అనుకుంటున్నాను. కాబట్టి 8000 రూపాయలు ఈ జూలై నెలలో, జూన్ నెలలో తీసుకోవాల్సింది, జూలై నెలలో తీసుకోవాల్సింది కూడా అందరితో పాటు వీలైతే జూలై 1వ తారీఖున 2వ తారీఖున తీసుకుంటారు. ఒక ప్రత్యేకంగా ఇవ్వాలి అనుకుంటే అదే నెలలో మరలా తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. మొత్తం మీద జూలై నెలలో అయితే 8000 రూపాయలు కొత్త పెన్షన్కి సంబంధించి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది ప్రధానమైన విషయము. విషయం నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye bye.